Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఎంఎస్ ఓబీజీ స్త్రీల వైద్య నిపుణురాలు, నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు పొదిలి పట్టణంలో పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. Darsi DSP Lakshminarayana, Podili CI Venkateswarlu, SI Vemana ఆధ్వర్యంలో పట్టణ శివారులోని పిచ్చిరెడ్డి కాలనీ, జగనన్న కాలనీతో పాటు పట్టణంలోని Darsi road, Ongole road, Markapuram cross రోడ్ల వద్ద తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో సరైన పత్రాలు లేని సుమారు 35 పైగా ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని పొదిలి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ప్రత్యేక తనిఖీ కార్యక్రమాల్లో ఒంగోలు నుంచి ప్రత్యేక బస్సులో జిల్లా రిజర్వ్ ఫోర్స్ చెందిన బృందం మరియు పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరే తెలుసు కదా, వచ్చినా సాయంత్రం ఫోటో కొట్టుకున్నా తెలుసు కదా, నెంబరు చూసుకోవచ్చు. ఏముంది పాపం, ఆడిపోతే మీరే ఉన్నా మీరే వచ్చినాక మళ్ళీ చూసుకోవచ్చు. ఫోటో తీసుకో. మీరేనా? మీరే పని చేస్తాను చూడండి, ఆయన వాళ్ళ పోదు కాదు.
చల్ చల్ చల్.
నిలబడుకోండి, చేస్తాను ఇంటి దగ్గర రైటే. ఇక్కడ చూడండి, ఫోటో కూడా చూడండి, పని చేసి ఒకేసారి తీసుకో మా పెద్ద ఫోటో. ఏమా మా రోబో రాలేదే? రండి.
లేదా ఉంది కదా, ఆడ పక్క ఉంది కదా, అది కుటుంబం తాళం
బండి నెంబర్
రావణ మొగరమ్మా బాబు.
నీసు లేకపోతే నీసు వేస్తే మళ్ళీ తింటుంది. ముక్కలైనా ముక్క తగ్గట్లేదు. ప్రాన్స్ గీన్స్ పెడితే లటకి
బాగున్నాయి.
మొత్తం అంటే ఇది గన్నవరంలో
నెంబర్ ప్లేట్ లేని వాళ్ళు మొత్తం తీసుకెళ్ళిపోవటం.
రాజేశ్వర రెడ్డి అని డిఎస్ కాలేజ్లో ఉండేది.
అక్కడ ఒకటి ఉంది.
జస్ట్ 6 months.
ఈశ్వరెడ్డా
ఏసై గారు
ఆయనకి.
సుబ్బు. పడితే డబ్బులు ఇచ్చి బా ఇదేందా చూడండి, దీనికి ఏమన్నా డంపు చేసి అదే వస్తారు.
ఏమో అంటున్నా. ఏం పిసికినా పాపం ఏమో.
ఏ ఫామ్ దగ్గర షీప్ ఫామ్.
ఏంటంటే.
తర్వాత మేము ఏం చేసామంటే గవర్నమెంట్ రిప్రజెంటేషన్ పెడితే గవర్నమెంట్ క్లారిటీ
అమ్మా
అన్నా సుబ్బన్న సుబ్బన్న.
ఇక్కడ ఉంటున్నాడా?
ఇదే రూమ్.
నెంబర్ కూడా రావట్లేదు సార్, రికార్డ్స్ not
Pavani
తీసుకో.
చాయిస్ నెంబర్ చూడండి,
సీనన్ను పిలుచు.
ఇది కరెక్ట్ కాదు బండి
చాయిస్ నెంబర్ చూడండి సార్.
మరి ఆడ
తీసుకొస్తారా?
చూడండి.
అదే తెలుసు కదా, మనం వచ్చిన సాయంత్రం చూడు ఫోటో కొట్టుకుంటున్నా తెలుసు.
వెంకీ కాకా. ఓకే.
దూరం పడి తీసుకెళ్ళు. ఎక్కడ తొందరగా ఇంత లేటా?
ఫైనాన్స్ లో తెచ్చుకున్నా మాస్టర్ కార్డు లేదు సార్.
ఉన్నాయా కాగితాలు? కారీ ఆర్సీ ఉందా?
కోటికిస్తున్నాడు బండి నెంబర్ ఓకే, వాళ్ళ లైసెన్స్ అన్నీ ఉన్నాయి, మీకు ఇంకేం ప్రాబ్లం? అట్లా ఉండాలి. ఏఆర్ నెంబర్ ఇస్తాడు, ఏమిస్తాడు? ఏఆర్ నెంబర్ ఇస్తాడు కదా.
ఇగో సార్, అయ్యారు.
చాలా బాగుంది, అన్నీ మొత్తం ఉన్నాయి, A to Z licence గీసెన్స్ okay. ఈ రోజు పైన ఉండాలి, ఇది అవసరం లే. రెండు పైన పెట్టుకుంటారు. ఆపండి ఆపండి ఆపండి.
पाँच छः गाड़ा भेज डालें सारे ఎన్ని ఆపారు, ఎన్ని చేశారు కదా పోయేస్తాం సార్.
డిక్కీ ఓపెన్ చేస్తే
चेक कर रहे हो, आप उसके वास्ते रहो जरा, हमें ये करते जरा दूसरा गाड़ी। हाँ, एक पाँच छः गाड़ा भेज डाले में, हाँ तो प्रेजेंट क्या भी ओके, हाँ है तो भेज दो। हाँ।
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మేమంతా మొత్తం పార్టీ 100 మంది దాకా హెడ్ క్వార్టర్ నుంచి సారు ఎస్పీ గారు పంపించారు. ఆ 100 మంది పార్టీతోనూ, మా లోకల్ పార్టీతోనూ, మా ఎస్ఐ, మా సిఐ అండ్ ఏఆర్డిఎస్పీ గారు శ్రీనివాస్ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చారు. వాళ్ళందరం కలిసి ఈరోజు పొదిల్లో కార్డన్ సెర్చ్, వెహికల్ చెకింగ్ సర్ప్రైజింగ్గా మేము చేయడం జరిగింది. పొదిలి టౌన్లో నాలుగు వైపులా అన్ని రూట్లలోనూ ఒకేసారిగా చెకింగ్ స్టార్ట్ చేసినాము. అలాగే కార్డన్ సెర్చ్లో భాగంగా ఇక్కడ పిచ్చిరెడ్డి తోట, ఈ తోటలోను ఈ చుట్టుపక్కల ఇండ్లన్నీ క్షుణ్ణంగా ప్రతి ఇండ్లు చెక్ చేస్తూ ఎక్కడైనా అనుమానాస్పదమైన వస్తువులు కానీ, లేకుంటే వెహికల్స్ కానీ, రికార్డ్స్ లేని వెహికల్స్ కానీ, నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ కానీ, ఏదైనా వేరే గంజాయి కానీ, మిగతా మాదక ద్రవ్యాలు కానీ ఎటువంటివి ఏదైనా ఉన్నాయేమో అని చెప్పేసి అన్ని ఇండ్లు క్షుణ్ణంగా కార్డన్ సెర్చ్లో భాగంగా ఈరోజు చెక్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పటి వరకు అయితే మేము రికార్డ్స్లో లేని వెహికల్స్, వాళ్ళ రికార్డ్స్ చూపించని వెహికల్స్ దాదాపు 47 వెహికల్స్ దాకా మేము సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఈ కార్డన్ సెర్చ్ జరుగుతుంది. ఇంకా ఏమైనా గంజాయి, మాదక ద్రవ్యాలు, మిగతా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నా కానీ అన్ని క్షుణ్ణంగా చెక్ చేయడం కోసం ఈరోజు మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఇక్కడ పొదిల్లో మేము భారీ ఎత్తున కార్డన్ సెర్చ్ చేస్తున్నాం.